హలో అండి, welcome to vapusha collections. ఈరోజు మనం అన్నీ కూడా ప్యూర్ పంచలోహం మైక్రో గోల్డ్ పాలిష్ ఫినిషింగ్తో వచ్చే panchaloha bangles, అలాగే కొన్ని తాళీ చైన్స్, అలాగే కొన్ని necklace కలెక్షన్స్ కూడా చూద్దామండి. ఈరోజు ఇవన్నీ కూడా premium quality micro gold polish ఫినిషింగ్తో వస్తాయి. మనకి panchaloha bangles వేసుకుంటే చాలా మంచిది అని అంటూ ఉంటారు. అయితే ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా క్లియర్గా తెలుసుకుందాము. అంతకంటే ముందు ప్రోడక్ట్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేసినట్లయితే, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ తెలుసుకున్న తర్వాత పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. జీపే, ఫోన్పే అవైలబిలిటీ మాత్రమే ఉందండి. ప్రస్తుతానికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. పేమెంట్ చేసిన విత్ ఇన్ 1 డేలో మీకు డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. విత్ ఇన్ 5 to 6 working డేస్లో మీకు ప్రోడక్ట్ అయితే రీచ్ అయిపోవాలి. అవని పక్షంలో నాకు మెసేజ్ చేసినట్లయితే మీకు స్టేటస్ చెప్పడం జరుగుతుంది. అలాగే అన్బాక్సింగ్ వీడియో కూడా కంపల్సరీ అండి. ఎటువంటి డ్యామేజ్ ఉన్నా మీకు రీప్లేస్ చేసే అవకాశం ఉంటుంది. సో ఏంటంటే ఎటువంటి కట్టు పాసు లేకుండా అన్బాక్సింగ్ వీడియో తీయాల్సి ఉంటుంది. ఓకే, ఇక మన ప్రోడక్ట్లోకి వెళ్ళిపోతే ఇవి వచ్చేసి సెట్ ఆఫ్ 4 bangles అండి. చూసారు కదా, డిజైన్ చాలా పాపులర్ డిజైన్ అండి. పాతకాలం నుండి వస్తున్న డిజైన్ ఇది. చూసారు కదా ఎంత బాగుందో. మనకి ఈ సెట్ ఆఫ్ 4 bangles ఏంటంటే సైడ్ bangles కింద వేసుకుంటే చాలా బాగుంటాయి. మధ్యలో గాజు bangles వేసుకొని ఇది సైడ్ bangles కింద వేసుకుంటే బాగుంటాయి. మనకి సెట్ ఆఫ్ 4 bangles వచ్చేసి 550 రూపీస్ అండి. సెట్ ఆఫ్ 4 bangles వచ్చేసి 550 రూపీస్. మీరు అనుకోవచ్చు 550 రూపీస్ ఏంటి అంటే panchaloha bangles అనేవి కొంచెం ఉంటాయి. ఎందుకంటే చూసారా, ఇప్పుడు నేను panchaloha bangles చూపిస్తున్నాను మీకు. నేను డైలీ వేసుకుంటున్నాను వీటిని. ఇగోండి, ఇప్పుడు ఇలా ఉన్నవి కాస్త మీరు వాడే కొలది ఏంటంటే పాలిష్, ఇది మైక్రో గోల్డ్ పాలిష్ పోయి ఈ రంగులోకి వస్తాయండి. ఏంటంటే ఇప్పుడు చూసారా, ఇది గోల్డ్, ప్యూర్ గోల్డ్, ఇది panchaloha రింగ్. ఇది డైలీ పెట్టుకుంటున్నాను కానీ ఇదే రంగులో ఉంది. ఏంటంటే మనకి గోల్డ్కి దగ్గరలో ఉంటుంది, కంప్లీట్గా గోల్డ్లా ఉంటుంది అని చెప్పలేను. కానీ ఇది వేసుకోకుండా ఇది ఒక్కటే వేసుకుంటే ఇది గోల్డ్ అనే అనుకుంటారు. చూసారా, ఇది సేమ్, ఇది గోల్డ్, ఇది panchaloha. ఈ panchaloha వేసుకోవడం వల్ల చాలా మంచిది ఒంటికి అని అంటూ ఉంటారు. ఎందుకంటే ఎక్కడైనా వినే ఉంటారు మీరు, ఒంటి మీద బంగారం వెండి ఎంత ఇంపార్టెంటో panchaloha కూడా ఏదో రూపంలో ఉంగరం రూపంలో అయినా ధరించమని చెప్తూ ఉంటారు. ఎందుకంటే మన ఒంట్లో ఉన్న వేడిని పీల్చేసుకుంటుంది అని. బాడీలో హీట్ చేసినప్పుడు మన ఈ bangles కూడా ఏంటవుతూ ఉంటాయంటే కొంచెం నల్లబడుతూ ఉంటాయి. ఈ ఉంగరం కానీ, ఈ ఉంగరాలు కానీ, ఈ bangles కానీ నల్లబడుతూ ఉంటాయి. ఎందుకంటే మన బాడీలో ఉన్న హీట్ని పీల్చేసుకుంటూ ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏమవుతాయంటే ఇవి పీల్చుకొని కొంచెం నల్లబడతాయండి. దానివల్ల ఏమనుకుంటాం మనం, ఇదేంటి మంచి క్వాలిటీ కాదేమో నల్లబడిపోయి త్వరగా అనుకుంటాం. కానీ ఏంటంటే మనకి మళ్ళీ స్నానం చేసిన తర్వాత అలాగే గిన్నెలు అవి తోమినప్పుడు ఏంటంటే ఇవి షైనింగ్ వచ్చేస్తూ ఉంటాయి మళ్ళీ. సో అదనమాట panchaloha. ఏంటంటే పంచలోహాలు 5 రకాల లోహాలతో తయారు చేయడం వల్ల వాటిని panchaloha అంటారు. ఓకేనా. చాలామందికి panchaloha అంటే ఏంటో తెలియదండి, అడుగుతూ ఉంటారు. సో మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే మంచిదని చెప్తూ ఉంటాం. అలా ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఎందుకంటే కొంతమంది ఒక్కొక్క వీడియో చూస్తుంటారు, ప్రతి వీడియో చూడరు కదా అనుకోవచ్చు కదా. కొంతమంది అన్ని వీడియోస్ చూడరు, ఏదో ఒక వీడియో వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది స్క్రీన్ మీద, చూస్తూ ఉంటారు. సో అందుకని ప్రతి వీడియోలో నేను panchaloha అంటే ఏంటో చెప్తూ ఉన్నాను. ఓకే, ఈ వీడియో ఈ bangles కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. ఓకేనా? వాట్సాప్ చేసి అవైలబిలిటీ తెలుసుకున్న తర్వాత 24, 26, 210 వరకు అవైలబుల్గా ఉంటాయండి. చాలామంది మొన్న 211, 212 కూడా అడుగుతున్నారు. ఓన్లీ 210 వరకే ఉంటాయండి. 22 to 210 వరకే ఉంటాయి. ఓకేనా? ఇది మన ఫస్ట్ మోడల్ అండి. ఇంకో మోడల్లో చూపిస్తాను. 4 bangles వచ్చేసి మనకి 550 రూపీస్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి సెట్ ఆఫ్ 2 bangles వచ్చేసి మనకి 350 రూపీస్ మాత్రమేనండి. చూసారా, ఇవి panchaloha bangles, set of 2 bangles 350 rupees మాత్రమే. సేమ్ ఇలానే ఉంటాయి ఇవి కూడా. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అనమాట. ఇక్కడ పూలలాగా పూల డిజైన్ అనమాట. సెట్ ఆఫ్ 2 bangles వచ్చేసి 350 రూపీస్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. ఓకేనా? మా నెక్స్ట్ మోడల్ వచ్చేసి నేను వేసుకున్నాను కదండి, లీఫ్ ప్యాటర్న్, చిన్న పువ్వులాగా వచ్చి అటు ఇటు లీఫ్ ప్యాటర్న్ లాగా వచ్చింది. ఇది కూడా ఒక మోడల్. సెట్ ఆఫ్ 2 అయితే 350, సెట్ ఆఫ్ 4 bangles. ఇలా నేను వాటికి రెండు ఇటుకి రెండు వేసుకున్నాను కదా, మధ్యలో మీరు గాజు bangles వేసుకుంటే, కొంతమంది పెళ్ళైన వాళ్ళు గాజు bangles వేసుకుంటూ ఉంటారు మధ్యలో, సో అలా వేసుకోవచ్చు. సెట్ ఆఫ్ 4 bangles వచ్చి 650 రూపీస్ అండి. నార్మల్గా 2 bangles అయితే 350, సెట్ ఆఫ్ 4 అయితే మీకు 650 రూపీస్ పడతాయి. ఓకే, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా చూపించడానికి నేను ఆల్రెడీ వాడేసిన bangles, ఇది 3 మంత్స్ పైన వాడిన bangles చూపిస్తున్నాను. నార్మల్గా ఇది ఇంకో మోడలు, నేను వాడేసిన మోడల్ ఇది చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మనకి ఆల్రెడీ ఉన్న వాటితో కంపేర్ చేద్దాం. చూసారా షైన్, ఇది దీని ఏంటంటే మైక్రో గోల్డ్ పాలిష్ అంటే ఏంటి అని అడుగుతున్నారు. ఇది చూసారా, గోల్డ్ కొంచెం ఎక్కువ షైనింగ్లో ఉంటుంది. ఈ పాలిష్ పోయిన తర్వాత మనకి ఈ రంగులో ఉంటుంది అన్నమాట. పాలిష్ పోయిన తర్వాత ఈ రంగులో ఉంటుంది. చూసారా, ఈ లోపల అనేది కొంచెం నల్లబడుతుంటుంది. మనకి ఇత్తడి సామాన్లు ఉంటాయి కదా సేమ్ ఇంట్లోనే, దీనిపైన మనకి పితాంబరి కానీ చింతపండుతో కానీ నిమ్మరసంతో కానీ తోమితే మీకు మంచి షైనింగ్ అయితే వస్తుంది. చూసారా, ఇది నేను డైలీ వేసుకోవడం వల్ల ఈ రంగులో ఉంది. ఇది ఏంటంటే తీసి పక్కన పెట్టేశాను, సో ఇవి ఈ రంగులో ఉన్నాయి. మీరు మంచిగా చింతపండుతో కానీ పితాంబరి కానీ తోమితే ఈ రంగులోకి వస్తాయి, లేదా డైలీ హ్యాండ్స్ మీద వేసుకునే ఈ రంగులోకి వస్తాయి అన్నమాట. సో మీకు ఇది క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపించడానికి ఈ వీడియోలో ఇవి కూడా చూపిస్తున్నాను. ఇది కూడా ఒక మోడలే. ఓకేనా, మనకి 3 మోడల్స్ ఉన్నాయి. ఇవి కూడా 350 rupees pair of bangles. 4 కావాలి అనుకుంటే 650 రూపీస్. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేసినట్లయితే మీకు ఫోటో షేర్ చేయడం జరుగుతుంది. ఓకే, అన్ని మోడల్స్ చూపిస్తే మనకి టైము ఎక్కువ సరిపోదు కాబట్టి మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం panchaloha తాళీ చైన్స్ చూపిస్తానండి. ప్రజెంట్ అయితే 2 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి, మనకి రెగ్యులర్ మోడల్ ఇది 24 ఇంచెస్ లెంత్ వస్తుంది. డైలీ వేసుకోవచ్చు, ఎటువంటి రియాక్షన్స్ ఉండవు. ఓకేనా, ఇలా వస్తుందండి మోడల్. ఓకే, 24 ఇంచెస్ లెంత్ వస్తుందండి. ఇక్కడ మేము ఇది తీసేసి టై చేసుకోవచ్చు, లేదంటే ఇలానే వేసేసుకోవచ్చు. మీకు అక్కడ పంచలోహం అండి. ఇది వచ్చేసి 550 రూపీస్ అండి. 550 రూపీస్ కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ అండి. మీకు తాళి చైన్ లేదా నార్మల్గా మెన్స్ చైన్ కింద వేసుకోవచ్చు. ఇది మెన్స్ అయినా వేసుకోవచ్చు, తాళి చైన్ లాగైనా వేసుకోవచ్చు, రెండిట్లో ఎలా అయినా వేసుకోవచ్చు. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇది ఓకే. ఇది 550 రూపీస్ అండి. మన నెక్స్ట్ వచ్చేసి చాలా సింపుల్ మోడల్, అంటే ఇది మంచిగా క్లాసీ లుక్ ఉంటుంది, సన్నంగా ఉంటుందన్నమాట. మంచిగా 24 ఇంచెస్ లెంత్ వస్తుంది. ఓకే, దీని కాస్ట్ వచ్చేసి మనకి 450 రూపీస్ అండి. 450 రూపీస్. ఇది కూడా panchaloha చైన్ అండి. 450 రూపీస్. ఓకే, 450 రూపీస్. అలాగే కొన్ని earrings చూద్దామండి. earrings leaf pattern వచ్చాయి, చూసారు కదా. లీఫ్ ప్యాటర్న్ మంచి షైనింగ్తో వచ్చాయండి. స్టోన్స్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి 350 రూపీస్ అండి. పేరు వచ్చేసి 350 రూపీస్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా, 350 రూపీస్. ఇది ఏంటంటే మధ్యలో పింక్ స్టోన్ వచ్చి కింద గ్రీన్ స్టోన్ వచ్చే సేమ్ ప్యాటర్న్లోని. ఇది కూడా 350 రూపీస్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి సింపుల్ మోడల్ అండి, చాలా బాగుంటాయి, క్యూట్గా ఉంటాయి earrings. ఇది కూడా 350 రూపీస్. panchaloha కాబట్టి 350 రూపీస్ అండి. నార్మల్గా కొంతమంది కాస్ట్ ఎక్కువ అనుకుంటున్నారు. panchaloha ఇది డిటాచబుల్ అండి, తీసేసుకొని ఓన్లీ పైన ఉన్నది పెట్టుకోవచ్చు, సింపుల్గా భలే ఉంటుంది. లేదంటే దీంతో పాటు పెట్టుకోవచ్చు. 350 రూపీస్ అండి, డిటాచబుల్. ఈ ముందు కూడా, ఈ ముందు డిటాచబుల్ కాదు చూసారా, ఇది యాజ్ it is పెట్టుకోవాలి ఇలా. ఇది ఏంటంటే మనకి డిటాచబుల్ వస్తుంది, ఈ ఓన్లీ చిన్న ఫ్లవరే పెట్టుకోవచ్చు, కిందది ఇది తీసేసి ఇలా పెట్టుకోవచ్చు. ఓకే, ఇది 350 రూపీస్. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు షేర్ చేయండి కావాలి అనుకుంటే. ఓకే, మన నెక్స్ట్ వచ్చేసి ఇదండి earrings.
కిందన హ్యాంగింగ్స్ లాగా వచ్చాయి, మధ్యలో రెడ్ పింక్ స్టోన్స్తో వచ్చాయి. ఓకేనా? ఇది కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 350 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి కొన్ని necklace కలెక్షన్స్ ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తానండి. ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను, బట్ కొంతమంది ఆ వీడియో రీచ్ అవ్వదు కాబట్టి. సో ఇది ఏంటంటే రెండు రెండు వైట్, రెండు రెండు పింక్ స్టోన్స్తో వచ్చాయి, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో కూడా వచ్చాయి. 750 రూపీస్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. Panchaloha, pure panchaloha with micro gold polish finishing వస్తుంది. వెనకాల బ్యాక్ చైన్ కూడా చాలా పెద్దది వస్తుంది. So according to neck size మనం పెట్టుకోవచ్చు. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. ఓకే, దీంట్లో కలర్ వేరియేషన్స్ ఉన్నాయండి. వైట్, పింక్, గ్రీన్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను మీకు. ఇది వచ్చేసి పింక్ అండి. చిన్న డ్రాప్ ఇచ్చాడు సింపుల్గా, పైనంతా pink stones with same colour matching earrings వస్తాయండి. As it is matching earrings వస్తాయి. దీనివల్ల మనం ఏదైనా మంచి చిన్నగా డ్రెస్సెస్ మీద పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. సింపుల్గా లుక్ కావాలనుకునే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి. ఓకేనా? నెక్స్ట్ గ్రీన్ చూపిస్తాను. గ్రీన్ ఏంటంటే సేమ్ గ్రీన్ చూసారా, same with same pattern earrings కూడా అలానే వచ్చాయి. సేమ్ మోడల్ అండి, 750 రూపీస్. నెక్స్ట్ సేమ్ అదే వైట్లో కూడా ఉందండి మనకి. వైట్లో లాస్ట్ టైం ఇది చాలామందికి ఈ necklace నచ్చింది, అందుకని రీస్టాక్ చేయడం జరిగింది. విత్ earrings వస్తాయి. నార్మల్గా ఓన్లీ necklace కావాలంటే 780 రూపీస్ అండి. విత్ earrings కావాలి అనుకుంటే 850 రూపీస్ అండి. 850 రూపీస్ విత్ earrings కావాలనుకుంటే 850 రూపీస్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మనకి వైట్ సింపుల్ ప్యాటర్న్లో కూడా ఉంది. White, complete white. Screen shot తీసుకోండి ఎవరికైనా నచ్చినట్లయితే. విత్ వైట్ earrings వచ్చాయి దీనికి. విత్ వైట్ కింద వైట్ హ్యాంగ్ అవుతుంది రెండింటికి కూడా. ఓకేనా? 750 రూపీస్, 750 రూపీస్ అండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లవర్, మంచిగా ఫ్లవర్ వచ్చిందండి. ఫ్లవర్ necklace సూపర్గా ఉంటుంది పెట్టుకుంటే. ఓకే, విత్ earrings వచ్చాయి. earrings వచ్చేసి ఇలా వచ్చాయి, మధ్యలో పింక్ స్టోన్తో.
ఇది వచ్చేసి మనకి 950 రూపీస్ అండి. విత్ earrings 950 rupees. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. ఓకేనా? వితౌట్ earrings కావాలన్నా తీసుకోవచ్చు, 850 రూపీస్ అండి. విత్ earrings అయితే 950, వితౌట్ earrings 850. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇంకోటి లాస్ట్ నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఏంటంటే మనకి ఇది ఇలా వస్తుంది, విత్ earrings వస్తాయండి, హ్యాంగింగ్స్ లాగా. 1250 రూపీస్ అండి. లాస్ట్ టైం ఆల్రెడీ చూపించాను, ఇది మళ్ళీ రీస్టాక్ అయింది. 1250 రూపీస్. ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి.